Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య శ్రీరాముడి అక్షింతల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీరామ భక్తులు ఇంటింటికి తిరుగుతూ అక్షింతలను అందజేశారు. గ్రామ ప్రజలు మంగళ హారతులతో స్వాగతం పలికి అక్షింతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ అక్షింతలను ఇంట్లో పసుపుతో కలిపి భద్రపరచుకోవాలని కోరారు. 22వ తేదీన అయోధ్యలో రాముడి ప్రతిష్టాపన జరిగిన అనంతరం అక్షింతలను ఆశీర్వచనంగా తీసుకోవాలని, అలాగే ఇంటి ముందు దీపాలతో అలంకరించాలని కోరారు. రుద్రంగిలో 3 రోజుల పాటు అక్షింతల వితరణ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామభక్తులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో భవ్యమైన అయోధ్యలో జరుగుతున్న భవ్యమైన రామ మందిరం నిర్మాణంలో భాగంగా రామ్లల్లా దగ్గర పూజించిన అక్షింతలు ప్రతి ఇంటింటికి గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో రామ భక్తులందరూ కూడా గడప గడప ఈ యొక్క అక్షింతలను చేరవేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చిన అక్షింతల్ని మన ఇంటి దగ్గర మన గుడి కేంద్రంగా పెట్టుకొని ఆ అక్షింతల్ని మనం ఏవైతే మన ఇంటికి వచ్చిన అక్షింతలు ఏవైతే ఉన్నాయో వాటిని మన ఇంట్లో వృద్ధి చేసుకోవాలి. ఏ విధంగా అంటే పసుపు, కుంకుమ, నెయ్యి లేదా ఏదైనా నూనెతో కలుపుకున్న వాటిలలో ఈ అక్షింతలు వృద్ధి చేసుకుంటూ అక్షింతల్ని కలుపుతూ నిరంతరం వృద్ధి చేసుకుంటూ ఉండాలి. అయిపోయిన కొలది ఈ వచ్చిన అక్షింతల్ని మనము ఏదైతే 22వ తారీఖున అయోధ్యలో భవ్యమైన రామ మందిరంలో రాములల్ల ఏదైతే బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ రోజున ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిన తర్వాత రాముని యొక్క ఆశీర్వచనంగా, రాముని యొక్క దీవించినట్లుగా ఆ రాముని అక్షింతలని మనమందరం కూడా ఆ రోజు రాముని అక్షింతలు ఆశీర్వచనంగా మనందరము మన తలపై మన పెద్దల చేత లేదా ఇంటి వాళ్ళ చేత ఆశీర్వాదంగా తీసుకోవాలి రాముని అక్షింతల్ని. రెండోది, అదే రోజున సాయంత్రము మన ఇంటి ముందు 25 దీపాలు వెలిగించాలి అందరం కూడా. ఎందుకు 5 దీపాలు అని అంటే 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాముని యొక్క స్థలంలో భవ్యమైన రాముని తన స్థానాన్ని తను వెళ్తున్నాడు కాబట్టి ప్రతి 100 సంవత్సరాలకి అంటే ఒక్కొక్క 100 సంవత్సరాలకి ఒక్కొక్క దీపం గాను.